Praise Lord. అందరూ బాగున్నారా? నిన్నటి దినమున ఫిలిప్పీ సంఘం పరిచయం గురించి మనం తెలుసుకున్నాం. అసలు ఆ పత్రిక ఎందుకు రాయబడి ఉంది, ఎవరు రాశారు, ఏ కాలంలో రాశారు అనే విషయాన్ని నిన్నటి దినాన మనం తెలుసుకున్నాం. ఈ దినమున మనం ఒకసారి ఆలోచించాలి, ఈ యొక్క ఫిలిప్పీ సంఘము ఎలా ప్రారంభించబడ్డది, ప్రారంభ విశ్వాసులు ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకోవడానికి సిద్ధపడదాం. చూడండి, ఫిలిప్పీ సంఘము గురించి మనకు తెలియాలి అంటే ఆ యొక్క ఆ ఆ ప్రాంతానికి సేవ చేయడానికి వెళ్ళిన పౌలు గారు ఎప్పుడు వెళ్ళారు, ఎలా వెళ్ళారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయంలోకి వస్తే పదకొండవ వచనం నుండి నలభై వచనాల వరకు కూడా అక్కడ రాయబడి ఉంది. వారు ఎలా వెళ్ళారో, అక్కడ ఎవరు ప్రారంభ విశ్వాసులుగా మారు మనసు పొందారో అక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. చూడండి, పదహారవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూద్దాం. కాబట్టి మేము త్రోయాన్ని విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రకేకును మరునాడు నెయపోలికిని అక్కడ నుండి ఫిలిప్పునకు వచ్చితిమి. ఇక్కడ మనం చూడగలిగితే వారు ఎలా ఫిలిప్పుకు వచ్చారో, పౌలు సీలలు ఏ రీతిగా అయితే ఫిలిప్పుకు వచ్చారో అక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. ఈ యొక్క ఫిలిప్పు పట్టణము ఏంటయ్యా అంటే మాసిదోనియా ప్రాంతానికి చాలా చాలా ముఖ్య పట్టణంగా ఉంది. ఆ తర్వాత మనం చూడగలిగితే అయితే అక్కడనే వారు కొన్ని దినాలు ఉన్నారు. కొన్ని దినాలు ఉండినప్పుడు ఏం జరిగిందయ్యా అంటే పదమూడవ వచనంలో చూస్తూ ఉంటాం. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరిగించుకొని అక్కడికి వచ్చి కూర్చోండి కూడి ఉండిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూర్దియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. ఇక్కడ మొట్టమొదటిగా లూర్దియా అనే స్త్రీని మనం చూడగలం. లూర్దియా అనే స్త్రీ దేవుని వాక్యానికి పట్టబడ్డది. దేవుని వాక్యానికి పట్టబడి ఆమె మారు మనసు పొందడం మనకు తెలిసిన విషయమే. మారు మనసు పొందిన తర్వాత తన కుటుంబం వారందరూ కూడా వారందరూ కలిసి బాప్తిసము పొందారు. బాప్తిసం పొందిన మరుక్షణమే అంటున్న మాట ఏంటో తెలుసా? అయ్యా, నేను ప్రభునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే, మీరు నన్ను ఆ రీతిగా ఎంచగలిగితే తప్పగా మా ఇంటికి రండి, మా ఇంట్లో ఉండండి అని పౌలును సీలను బతిమలాడటం మనం చూస్తాం. ప్రియమైన దేవునిలారా, సంఘము ఎలా ప్రారంభమైందో మీకు అర్థమవుతుందా? ఒక కుటుంబం ద్వారా సంఘం ప్రారంభమవుతుంది. ఏ ప్రాంతమైనా, ఏ పట్టణమైనా, ఎక్కడైనా కానీ ఒక కుటుంబము ద్వారా, ఒక వ్యక్తి ద్వారా ఈ యొక్క సంఘము అనేది ప్రారంభమవుతుంది. దేవుడు ఆ యొక్క పిలుపు యొక్క పట్టణములో అక్కడ లూర్దియా అనే స్త్రీ యొక్క హృదయాన్ని దేవుడు తెరిచాడు. ఆమె తన కుటుంబం వారందరూ కూడా మారు మనసు పొందారు. ఈ రోజున ఒకవేళ మీ ఊరిలో మందిరము లేదా, మీ ఊరిలో దేవుని సంఘము లేదా, అయితే నువ్వు ఒకవేళ విశ్వాసం ఉంచిన దానిగా, విశ్వాసం ఉన్నదానిగా, ఉన్నవాడిగా నువ్వు ఉన్నావా, అయితే నీ ద్వారా నీ ప్రాంతము రక్షించబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఇదిగో లూర్దియా ద్వారా తన ప్రాంతంలో ఎలాగైతే సంఘము ప్రారంభించబడదో నీ ద్వారా కూడా ప్రారంభించబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందయ్యా అంటే చూడండి, పదహారో వచనంలోకి వచ్చేసరికి మరలా వాళ్ళు ప్రార్థనకు వెళ్ళడం ప్రారంభించారు. ప్రార్థనకు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ దయ్యం పట్టిన పుతోను అనే దయ్యం పట్టిన ఒక చిన్నదాని గురించి అక్కడ మనకు తెలిసిన విషయమే చూద్దాం ఒకసారి చూడండి. ఆ మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యం పట్టిన దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానురాలికి బహు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్ములను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఇలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి, నీవు ఏమని వదిలిపోమని యేసు ప్రభు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఇక్కడ రెండోదిగా మనం చూడగలిగితే విశ్వాసిగా మారిన విషయం ఏంటయ్యా అంటే, ఇదిగో దయ్యం పట్టిన ఆ స్త్రీ, ఆ చిన్నది అని రాయబడి ఉంది. దయ్యం పట్టిన ఆ చిన్నది మారు మనసు పొందడం మనకు తెలిసిన విషయమే. ఆమె మారు మనసు పొందడం మనం చూస్తాం. ఆమె మారు మనసు పొంది ఆ రీతిగా ప్రభువులోనికి రావడం జరిగింది. మూడోదిగా మనం చూస్తే, ఏ ఎప్పుడైతే ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టాడో బహులాభం సంపాదిస్తున్న యజమానులు ఏం చేశారంటే, అయ్యో మేము ఎంతో చక్కగా ఆమెలో దయ్యాన్ని ఉంచి ఆమె ద్వారా సోది చెప్తూ మేము డబ్బు సంపాదిస్తున్నాం, ఈ దిక్కుమాలలో ఎక్కడి నుండి వచ్చారో వచ్చారు, ఇదిగో నా వ్యాపారం అంతా పాడు చేశారు అన్నట్లుగా వారు భావించి వారిని పెద్దల దగ్గర తీసుకెళ్లడం, వారిని ఎంతో ఇబ్బంది పెట్టడానికి వారిని ఈడ్చుకొని పోయారు అని రాయబడి ఉంది. వారిని ఈడ్చుకొని పోయిన తర్వాత అక్కడ వారు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ తర్వాత చెరసాలకు సంబంధించిన అధికారులు అక్కడికి రావడం, అక్కడ నుండి వారిని తీసుకుని వెళ్ళి చెరసాల్లో వేయడం అదంతా కూడా జరిగింది. చెరసాల్లో వేసిన తర్వాత పౌలు సీలలు అక్కడ కూడా కాముగా ఉండగా దేవుని స్తుతించడం ప్రారంభించారు. నిజంగా ఒక మాట, దేవుని యందు విశ్వాసం కలిగిన వాడు శ్రమలో ఉన్నా, కష్టంలో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, సుఖమైన ఇంట్లో ఉన్నా, జైల్లో ఉన్న దేవుని స్తుతించక మానడు గనక పౌలు సీలలు స్తుతించడం ప్రారంభించారు. పౌలు సీలలు స్తుతించడం ప్రారంభించగా చెరసాల పునాదులు కదిలాయి. భయంకరమైన భూకంపం వచ్చింది. భూకంపం వచ్చినప్పుడు అక్కడ అంతా ఇదిగో ఆ చెరసాల నాయకుడు భయపడ్డాడు. అయ్యో ఖైదీలందరూ పారిపోయి ఉంటారు, ఇక నా ఉద్యోగం పోయినట్లే, ఇగో నా పరిస్థితి అయిపోతుందేమో అనుకొని తన కత్తిని తానే తీసుకొని తనను తాను పొడుచుకోబోయాడు. ఆ తర్వాత పౌలు గారు సీల గారు అక్కడ ఉండి వాళ్ళు మాట్లాడుతున్న మాట ఏంటిదో తెలుసా? అయ్యా నీకు నువ్వు హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని చెప్పినప్పుడు వెంటనే అతను దీపం వెలిగించి చూడగా వారందరూ అక్కడే ఉన్నారు. అక్కడ ఉన్న తర్వాత ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. పౌలు సీలలు వాక్యం చెప్పడం, విశ్వాసంలో అతను బలపరచబడటం జరిగింది. ఆయన వెంటనే ఎంత గాయపరిచాడో, ఎంత ఇబ్బంది పెట్టాడో అతనే మరలా అతన్ని పౌలును సీలను ఇంటికి తీసుకొని వచ్చి వారి గాయాలు కట్టి, చూడండి కింద వచనంలో చూస్తాం. అప్పుడు పౌలు, నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగరగా చెప్పెను. అతడు దీపము వెలిగించి దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలును సీలను సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని అడిగాడు. అర్థమవుతుందా? పౌలు సీలలను దగ్గరకు తీసుకొని వచ్చి అడుగుతున్నాడు. వారి యొక్క విశ్వాసాన్ని, వారి యొక్క భక్తిని, దేవుడు చేసిన కార్యాన్ని అవన్నీ చూసి ఆయన భయపడి సాగిలపడి ఏం చేస్తా ఉన్నాడంటే, ఇదిగో వారిని వెలుపలకు తీసుకొని వచ్చి నేను రక్షణ పొందాలంటే నేనేం చేయాలని అడగడం ప్రారంభించాడు. అడిగిన తర్వాత ఏం జరిగిందో చూడండి. అయితే అక్కడ ఏమంటున్నాడు చూడండి. అందుకు వారు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి వారందరికీ దేవుని వాక్యమును బోధించిరి. చూడండి, అతనికి తన ఇంటి వారందరికీ కూడా దేవుని వాక్యం బోధించారు. ఆ రాత్రే వాళ్ళు మారు మనసు పొందడం, వారు బాప్తీసం పొందడం జరిగింది. ఫిలిప్పీ సంఘములో మూడవ కుటుంబముగా చేర్చబడిన కుటుంబము ఈ కుటుంబం. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా. మొట్టమొదటిగా లూర్దియా మారు మనసు పొందింది, తన ఇంటి వారు మారు మనసు పొందారు. ఆ తర్వాత పుతోను దయ్యం పట్టిన ఆ చిన్నది మారు మనసు పొందింది. ఆ తర్వాత మనం చూడగలిగితే సెలసాల నాయకుడు అతని కుటుంబం అంతా మారు మనసు పొంది బాప్తీసం పొందారు. ఒకసారి మీరు ఆలోచించండి, ఈ యొక్క పిలుపు సంఘం ఎలా ప్రారంభమైందో మనం చూస్తా ఉన్నాం. పిలుపు సంఘం ఎలా ప్రారంభమైందో బాగా అర్థమవుతుంది కదా. లూర్దియా ద్వారా అక్కడ అలాగే కొంతమంది విశ్వాసులు ఏర్పడటం ద్వారా వెంటనే అక్కడ సంఘం ప్రారంభమైంది. దేవుడు ఆ ప్రాంతంలో గొప్ప కార్యం చేశాడు. నిజంగా పౌలు గారు తను చనిపోయేంత వరకు కూడా ఆ యొక్క పిలుపు సంఘంను గురించి ఆలోచిస్తూ ఆయన ఎంతో గొప్పగా ఆ యొక్క పిలుపు సంఘం గురించి సాక్ష్యం ఇచ్చాడు. ముందు ముందు రోజుల్లో ఆ విషయాలను మనం తెలుసుకుందాం. నిజముగా ఈ దినాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో సంఘము దేవుని కృప వలన ప్రారంభమవుతుంది. అంతేగాక అక్కడున్న ఒకరు ఇద్దరు వ్యక్తుల ద్వారా దేవుడు మారు మనసు కలుగ చేసి ఆ ప్రాంతంలో అద్భుతమైన సేవ జరిగిస్తాడు. ఒకవేళ మీ ప్రాంతంలో సేవ లేదా, అయితే నీ ద్వారా ప్రారంభమవుతా ఉందేమో. ఇదిగో నువ్వు సేవకుడు నీ ప్రాంతానికి వచ్చినప్పుడు వారిని చేర్చుకో, వారి యొక్క మాటలు విని నువ్వు మారు మనసు పొంది నువ్వు తప్పక ఉండగలిగితే నీ ప్రాంతం అంతా మారే అవకాశం ఉంది. వారందరూ రక్షించబడే స్థితి అవసరం ఉంటది కనుక దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, నీ ప్రాంతం అంతటిని రక్షిస్తాడు. ఫిలిప్పీ సంఘంలో ఎప్పుడైతే, ఫిలిప్పీ ప్రాంతంలో ఎప్పుడైతే వీరు దేవుణ్ణి అంగీకరించారో ఆ ప్రాంతమంతా దేవునికి పట్టబడిన స్థితిలో, ఓ గొప్ప స్థితిలో అక్కడ సేవ పరిచర్య జరిగింది. ఆ రీతిగా మీ ప్రాంతమంతా ఆ రీతిగా నింపబడును గాక.